ఈ నెల 27న వరంగల్లో నిర్వహించే టీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభకి పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై సభను విజయవంతం చేయాలని ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన పిలుపుతో రాష్ట్రంలోని టీఆర్ఎస్ నేతలు, ప్రజాప్రతినిధులు కూలీ పనులలో నిమగ్నమయ్యారు. పార్టీ శ్రేణులతో కలిసి వరంగల్లో నిర్వహించే భారీ బహిరంగ సభకి బయలుదేరేందుకు గాను స్థానిక శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్రావు పార్టీ శ్రేణులతో కలిసి కూలీ పనులు చేసి 1,50,000 రూపాయల కూలీ డబ్బులను సంపాదించారు. పట్టణంలోని శాలివాహన ప్రాజెక్టులో కూలీ పని చేసి 1,00,000 రూపాయలు సంపాదించగా, పట్టణంలోని లడ్డా రైస్ మిల్లో బస్తాలు మోసి 50,000 కూలీ డబ్బులు సంపాదించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
27 ఏప్రిల్లో వరంగల్లో పెద్ద ఎత్తున జరుగుతున్న సభకు మంచిర్యాల నియోజకవర్గం నుంచి వేలాది మంది తరలిపోతున్న సందర్భంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు పార్టీ అధ్యక్షుల పిలుపు మేరకు ఆయా ప్రాంతాల్లో మీరు కార్యకర్తలందరూ కూలీగా పనిచేసి అందులో తీసుకున్న డబ్బును ఈరోజు హనుమాన్ ఆగ్రో ఇండస్ట్రీస్ అనుకోండి, శాలివాహన ప్రాజెక్ట్ అనుకోండి, రెండిట్లో మా కార్యకర్తలు మేమంతా పనికి ప్రతిఫలంగా 1.5 లక్ష మాకు కూలీగా మాకు ఇవ్వడం జరిగింది. 27వ తారీఖున జరిగే సభ పెద్ద ఎత్తున ఒక్కొక్క నియోజకవర్గం నుంచి తక్కువ తక్కువ 4-5 వేలకు తక్కువ లేకుండా జనం పోయే కార్యక్రమం. ఆనాడు ప్లీనర్లో ఇంకా మరికొన్ని తీర్మానాలు చేసి ఆ తీర్మానాలు ఆ సభలో ఆమోదింపజేసి తదనంతరం అమలు జరిపి తెలంగాణ రాష్ట్ర ప్రజల అభ్యున్నతికి ఆ తీర్మానాలు ఎంతో ఉపయోగపడుతున్న సందర్భాలు. ప్రతి ఒక్కరూ భుజం భుజం కలిపి 27వ తారీఖున వరంగల్ జరిగే బహిరంగ సభకు వేలాది మంది తరలి పోతున్న సందర్భంలో ఈనాడు ఈ కార్యక్రమం చేపట్టినందుకు మాకు సహకరించిన ఇక హనుమాన్ వారి కుటుంబ సభ్యులు అనుకోండి, శాల్వాన ప్రాజెక్టు వారు కూడా మా టీఆర్ఎస్ పార్టీ తరఫున వారికి ప్రత్యేకంగా నా అభివందనాలు.